జూలై 31 శ్రీ క్రోధనామ సంవత్సర దక్షిణాయన గ్రీష్మ ఋతు ఆషాఢమాస బుధవారం కృష్ణపక్ష ఏకాదశి సాయంత్రం 5:23 వరకు, తదుపరి ద్వాదశి. రోహిణి నక్షత్రం పగలు 12:37 వరకు, తదుపరి మృగశిర నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 11:40 నుండి 12:32 మధ్య గలదు. సర్వ ఏకాదశి పర్వదినం. బుధవారం రోహిణి నక్షత్రం శుభయోగం శుభకార్యసిద్ధి. మృగశిర నక్షత్రం అమృతయోగం శ్రీ సంతోషం కనుక ప్రయాణాలు అనుకూలం. వారణాసి కంటే అద్భుతమైన క్షేత్రం మరొకటి లేదు. కాశీ గురించి చెప్పని పురాణం ఇతిహాసం లేదుగాక లేదు. కావ్యాల్లో కూడా కాశీ గురించి చెప్పనివి లేవు. అక్కడ ఉపాసన చేసేవాడు శరీరం విడిచినవాడు శివునిలో ఐక్యమైపోతాడు. కానీ ఈ యోగం కలగాలంటే అరుణాచలం, శ్రీశైలం మొదలైన దివ్యక్షేత్రాలలో ఉపాసనలు ప్రదక్షిణలు చేయగా కాశీలో నిత్య నివాసం చేసే మహాయోగం పడుతుందని ఇది స్కాంద పురాణం నందు కలదని గురువచనము. మేషరాశి వారు ఉపవాస దీక్షలో ఉండి 108 తమలపాకులపైన శ్రీరామను రాసి ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తే గృహయోగం.